బీసీలకు చట్టసభల్లో నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించాలని కర్నూలులో బీసీ సంఘల నాయకులు డిమాండ్ చేశారు. కర్నూలులోని బీసీ భవన్లో బీసీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. రిజర్వేషన్ల పరిరక్షణ సమితి మరియు రిజర్వేషన్ల ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సమావేశంలో ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో మరియు చట్టసభల్లో నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. రిజర్వేషన్లు అమలు చేయకుంటే బీసీలు అందరం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని వారు హెచ్చరించారు. వెంటనే కులగణన చేపట్టి ఆమేరకు రిజర్వేషన్లు కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పోతుల నాగరాజు, నక్కలమిట్ట శ్రీనివాసులు, యూత్ కాంగ్రెస్ జాతీయ కార్యదర్శి నాగమధు యాదవ్, షెఫ్ ఫణి తదితరులు పాల్గొన్నారు.
అమలు చేయండి చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లను. గద్దె దిగుతారా? అమలు చేస్తారా? గద్దె దిగుతారా? అమలు చేస్తారా? గద్దె దిగుతారా? అమలు.
దీనిపైన ముక్త కంఠంతో రాహుల్ గాంధీ గారు కులగణన జరగాలి, కులాల వారీగా లెక్కలు తేలాలి, ఏ కులం వారు ఎంతమంది ఉంటే అంత రిజర్వేషను అది అసెంబ్లీలలో కానీ పార్లమెంట్లలో కానీ జాబులలో కానీ విద్యలో కానీ రావాలి అని చెప్పి నినాదం తీసుకున్న తర్వాత రాహుల్ గాంధీ గారి మాటకు ఇది ప్రమాదంగా పొంచి ఉంది, బీసీలలో మూమెంట్ వస్తా ఉంది అని చెప్పి గ్రహించినటువంటి భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ లోపాయకారి ఒప్పందంగా మేము కుల జనగణన చేస్తాము అని ప్రకటించింది. కానీ ఈ రోజు వరకు ఏ తేదీని ప్రకటించలేదు, ఏ క్రైటీరియా ప్రకారము కుల జనగణన చేస్తామని ప్రకటించలేదు, ఏ విధంగా రిజర్వేషన్ ఇస్తామని ప్రకటించలేదు, పార్లమెంట్లో ఎన్ని స్థానాలు బీసీలకు ప్రకటిస్తాము అనేటువంటి పరిణామాలు ఎక్కడా ముందరికి రాలేదు. ఇందాక నాగరాజన్న గారు చెప్పినట్లుగా బీహార్లో ఎలక్షన్ రాబోతోంది. బీహార్లో ఓటర్లను మోసం చేసే ప్రయత్నంలో భాగంగా ఈ నాటకం మాత్రమే ఆడుతా ఉన్నారు. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఇక్కడ కలిసినటువంటి బీసీ నాయకులందరూ కూడా వచ్చే రోజున పదహారో తారీఖున ఏదైతే నరేంద్ర మోడీ గారు డూప్లికేట్ బీసీ ప్రధానమంత్రి గారు కర్నూలు జిల్లాలో అడుగు పెడతా ఉన్నారో అతని యొక్క రాకను వ్యతిరేకిస్తూ అతను ఈ జిల్లాలో ఇమ్మీడియట్ గా ప్రకటన చేయాలి, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ మీద ఇమ్మీడియట్ గా నేను యాక్షన్ తీసుకుంటున్నానని ప్రకటించకపోతే అతన్ని జిల్లాలోకి రానిచ్చే ప్రసక్తే లేదు అని చెప్పేసి మేమందరం కూడా నిర్ణయం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నరేంద్ర మోడీ గారిని హెచ్చరిస్తా ఉన్నాం.
జిల్లా బీసీ ప్రజా సంఘాలకు, కుల సంఘాల మిత్రులకు ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ జాతీయ కార్యదర్శి సోదరునికి అందరికీ స్వాగతం పలుకుతూ, ఈ నెల పదహారున నరేంద్ర మోడీ గారు భారతదేశ ప్రధానమంత్రి హోదాలో రాయలసీమ గడ్డ మీద కర్నూలు జిల్లా కేంద్రంలో అడుగు పెడుతున్న సందర్భంగా రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్, బీసీ కుల సంఘాలు, ప్రజా సంఘాలు ఒక్కటే నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి అనుకో, డిమాండ్ అనుకో, లేదా భవిష్యత్తులో జరిగే పోరాటానికి నాంది అనుకో, ఇది ఒక హెచ్చరిక అనుకో. డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా బీసీ సమాజాన్ని మోసం చేసినటువంటి పాలకులారా మేల్కొనండి, మా వాటా మాకి ఇవ్వడానికి సిద్ధం కండి, లేకపోతే మీ పీఠాల నుంచి మిమ్మల్ని తరిమి కొడతాము అనేటువంటి హెచ్చరికను ఈ గడ్డ నుంచి పిలుపునిస్తూ నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి, చట్టసభల్లోనూ, విద్యా ఉద్యోగాల్లోనూ, ప్రైవేట్ కార్పొరేట్ రంగంలోనూ, పారిశ్రామిక పాలసీల్లోనూ, ప్రకృతి సంపదలోనూ జనాభా దామాషా ప్రకారం వనరులను కేటాయించడంలో చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లను నలభై నాలుగు శాతం రిజర్వేషన్లను బీసీలకు కేటాయించాలా అని చెప్పి ఇది భారత రాజ్యాంగాన్ని సవరించి దేశవ్యాప్తంగా ఒకే పాలసీని బీసీలకు రిజర్వేషన్లను చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా కల్పించేటువంటి బాధ్యతను ఒక బీసీ బిడ్డగా నరేంద్ర మోడీ గారి భుజస్కంధాల మీద పెడతా ఉన్నాం. ఎందులోను తెలంగాణలోను కంటి తుడుపు చెరగే పాలకులు వారు అధికారంలోకి రావడం కోసం ఓబీసీ కార్డు ఉపయోగిస్తూ ఇప్పటికి నాలుగు సార్లు అసెంబ్లీలో తీర్మానం జరిగింది చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ అని. అది తెలుగుదేశం పార్టీ కార్యాలయం దాటిపోలేదు, వైఎస్ఆర్సీపీ కార్యాలయం దాటిపోలేదు, టీఆర్ఎస్ భవన్ దాటిపోలేదు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కంటి తుడుపు చర్య కాకోకుండా ఈ రోజు ఒకవైపు దేశంలో పార్లమెంట్ లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితే ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ గారు కులాల వారీగా జనాభాని లెక్కించాలనేటువంటి డిమాండ్ ని నరేంద్ర మోడీ గారు యాక్సెప్ట్ చేసి ఏ విధంగా కలిసి ముందుకు పోతున్నారో నరేంద్ర మోడీ గారు, రాహుల్ గాంధీ గారు ప్రకటించినటువంటి ఒక నిర్ణయం కూడా బీహార్ ఎన్నికల సందర్భంగా పాట్నాలో ఒక వారం కిందట అన్ని పత్రికల్లో వచ్చింది.
తెలంగాణ ప్రభుత్వము నలభై రెండు శాతము రిజర్వేషన్ చేసి కేసు కార్యక్రమం చేస్తారు వాళ్ళు. ఓ పక్క చేస్తారు, వెంటనే హైకోర్టు సుప్రీంకోర్టులకు పోయి ఆపేస్తారు. కాబట్టి ఈ విధాన్ని మార్చుకోవాలా. బీసీల్లో తిరుగుబాటు వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడు కళ్ళుమంటుందో ఈ యొక్క ఉద్యమం తెలియదు. మరి అందరూ కూడా బీసీలు చైతన్యమైపోయి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, మన భవిష్యత్తులో మన పిల్లల యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ప్రవర్తించాల్సిందే. ఈ సందర్భంగా మన బీసీ ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఇప్పటికైనా మార్పు చెంది డెబ్బై సంవత్సరాలు తిన్నారాయా మా బీసీల సొమ్మును ఎగబడి ఎగబడి తిన్నారు. మరి ఎగబడి తిని భూములు కావాలా, మా అధికారాలు కావాలా, మా డబ్బులు కావాలా? మరి ప్రజలను నిద్రలో ముంచి, మద్యంలో ముంచి, అవిద్యలో ముంచి మరి వాళ్ళు ప్రయోజనాలు పొందాలనుకుంటున్నారు. ఈ విధానము తప్పు. భారతదేశం అభివృద్ధి చెందాలంటే అభివృద్ధి చెంది.